హాయ్ అండి, అంతా బాగున్నారా? వీడియో ఆన్ చేయంగానే ఒక్క లైక్ చేయండి తప్పకుండాను. ఒక గ్లాసు ముడి బియ్యం, పావు గ్లాసు కందిపప్పు అండి. ఇవి ఈ రెంటిని మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు. అయితే మెత్తగా పౌడర్ లాగా అవసరం లేదండి, కొద్దిగా నూకలాగా రానే రావాలి, బాగుంటుంది. అప్పుడు మనకి ఇంట్లో పిండ్లు ఏమీ లేవు టిఫిన్కి అనుకున్నప్పుడు ఇది ఆదరువుగా పనికొస్తుందండి. ఒక్కసారే 1 కేజీ బియ్యం, పావు కేజీ కందిపప్పు కనుక పట్టించి ఇంట్లో నిలవ ఉంచుకున్నామంటే చాలా చక్కగా మనకి సమయానికి ఇబ్బంది లేకుండా మనకు ఉపయోగపడుతుంది. ఒకసారి పట్టించుకుంటే నెల రోజులైనా నిలవ ఉంటుంది పిండి, ఏమీ కాదు ఇది. మనం నలుగురు ఉన్నవాళ్ళు ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది చూడండి, ఆ గ్లాస్ ఒక 5 గ్లాసులు పోసుకున్నారంటే ఆ పూటకు టిఫిన్ అయిపోతుందండి. చూడండి నూక ఎంత ఎలా ఉందో చూపిస్తున్నాను నేను. ఆ మాత్రం నూకపారుగా ఉండాలి. పొయ్యి మీద ఒక గిన్నెలో వాటర్ పెట్టుకుని అవి బాయిల్ అయిన తర్వాత మనం లైట్గా ఉప్పు వేసుకోవాలండి, చాలా తక్కువ పడుతుంది ఉప్పు. మనం ఈ బాయిల్ అయిన వాటర్ పోసి కలుపుకుంటూ ఉండాలి. చేయి కాలుతుంది కాబట్టి గెరిటతో కలుపుకోవచ్చండి. కాకపోతే ఇది ఉండ కడుతుందన్న భయమే లేదండి, అస్సలు ఉండ కట్టదు. ఎందుకంటే కొంచెం మురుమురుగా ఉంటుంది కాబట్టి ఉండ అయితే కట్టదండి. కాకపోతే జావ కాకుండా ఒకేసారి పోసుకోకుండా జాగ్రత్తగా 2-3 ట్రిప్పులుగా పోసుకొని మనం కలుపుకోవాలి ఈ పిండిని. మనం దీన్ని దగ్గర దగ్గర చపాతీ పిండిలాగే కలిపి పెట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. ఈ పబ్బిళ్ళలు, ఈ కంది బిళ్ళలు టేస్ట్కు టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మనకి ఇది పట్టించుకొని కనుక 1 కేజీ బియ్యం, ముడి బియ్యం, ఒక పావు కేజీ కందిపప్పు తయారు చేసుకోవటం కూడా ఈజీయేనండి. మనం పిల్లలకి బలము, పెద్దలకి బలమేనండి ఇది. ఇది రాయలసీమ వాళ్ళ కంది బిళ్ళలు అంటారండి. మా చిన్న కోడలు వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈరోజు నేను చేశాను, టిఫిన్కి ఏం లేకపోతే నేను కూడాను ఈ పిండి ఇలా కలిపి తయారు చేసి ఎందుకో మీకు వీడియో పెట్టాలనిపించి వీడియో పెడుతున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. మేము వీటిని కంది బిళ్ళలు అంటున్నాం, మీరైతే ఏమంటారు వీటిని? చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి పిల్లలకు కూడా చాలా ఆరోగ్యం అండి, పెద్దలకు కానీ. దీనిలోకి పెద్ద ఉల్లిపాయ కారం పనికొస్తుందండి బాగా. కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసి పట్టామంటే టేస్ట్ బాగుంటుంది. దీనిలోకి మనం ఇంట్లో అన్నంలోకి చేసుకునే పప్పు కూర కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకొని చూడండి. Thank you for watching.